విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, మన లలిత మహాయజ్ఞంలో అమ్మవారు ఏమి రాక్షసుల్ని ఎంతమందిని వధిస్తుందండి, ఎంత అలసిపోతుందా తల్లి, ఎంత అలిసి అబ్బా అబ్బా, ఏ రోజుకి ఆ రోజు రాక్షసులు, ఏ రోజుకి కొత్త కొత్త సంహారం.
కొత్త కొత్త రాక్షస సంహారం, ఇంకా
ఇప్పుడు ఏ రాక్షసుని సంహరిస్తుందండి?
ఈసారి మహిషాసురుడిని వధించింది.
మహిషాసుర మర్దని.
మహిషాసుర మర్దని కదా మరి అమ్మవారు. జయ జయ హే మహిషాసుర మర్దని రమ్యక వర్ధిని శైలసుతే.
మహిషాసుర మర్దిని రమ్యక వర్ధిని శైలసుతే.
అలా ఆ అమ్మవారు శైలసుత మహిషాసుర దోర్వీర్య నిగ్రహాయే నమో నమః.
మహిషాసుర దోర్వీర్య నిగ్రహాయ నమో నమః.
దోర్వీర్య నిగ్రహాయే నమో నమః, నమో నమః. ఆ మహిషాసురుడికి భుజబలం చాలా ఎక్కువ అండి. భుజబలం, కండబలం బాగా ఉంది వాడికి. ఆ మహిషాసురుడి యొక్క భుజబలాన్ని అమ్మవారు పూర్తిగా సంహరించి, అతడిని సంహరించిన వివరాలన్నీ ఎంత బాగున్నాయంటే దీంట్లో స్త్రీ దేవతలు అసుర సంహారం చేయాలంటే వాళ్ళకు ఒక రకమైనటువంటి జుగుప్స ఉంటుంది. ఎంత దేవత అయినప్పటికీ కూడా ఆ రాక్షస సంహారం చేయటానికి ఒక రకమైన జుగుప్స ఉంటుంది.
అవును, రాక్షసులు కదండి.
ఆ జుగుప్సని వాళ్ళు నిగ్రహించుకొని ఆ అసుర సంహారం చేయాలి. ఈవిడ జగన్మాత కనుక కాళికాదేవి రూపంలో, చాముండేశ్వరి రూపంలో, వారాహి రూపంలో, అలా అందరు దేవతల రూపంలో వచ్చి రాక్షస సంహారం వాళ్ళ చేత కొంత చేయిస్తుంది. ఈ మహిషాసురుడు వచ్చి ఆవిడ ఎదురుకుండా నిలబడి, స్త్రీ దేవతలందరూ కోమలంగా, అందంగా, నాజుగ్గా, అందులో దేవతలంటే దేవతా సౌందర్యంతో ఉంటారు. మహిషుడికి రెండు కొమ్ములు ఉండేవి, కొమ్ములు ఉంటాయి వాడికి.
అవును, అందుకనే మహిషుడు.
ఆ మహిషుడు అందుకే మహిషాకారంలో ఉండేవాడు ఆ రాక్షసుడు. పైగా మహిషాకారం అసలే రాక్షసుడు, ఇంకా మహిషుడి ఆకారంలో కొమ్ములతో ఉంటాడు. వాడిని ఎవరు ప్రేమిస్తారు?
అవును.
అందుకని వాడు ఏం చేశాడంటే, స్త్రీ దేవతలందరూ అందంగా ఉంటారు నాజుగ్గా, నేను చక్కగా రాజపురుషుడిలాగా వెళ్ళి అమ్మవారిని వివాహం చేసుకోమని అడుగుతాను.
అమ్మో
వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు మహిషాసురుడు
నిజమే, వినాశకాలం అంటే విపరీత బుద్ధే. ఆ రాక్షసుడేంటి, ఆ అమ్మవారు ఏమిటి?
అమ్మవారేంటి, వాడు జగన్మాత దగ్గరికి వెళ్ళి నేను నిన్ను వివాహం చేసుకుంటాను డైరెక్ట్గా చెప్పాడు అమ్మవారికి. అతిలోక సుందరి కదా, అంగాంగ సౌందర్యంతో అత్యంత త్రిలోకమూర్తి అయినటువంటి సౌందర్య రాశి ఆవిడ. ఆవిడని చూసి అతను మోహపడిపోయాడు అనమాట. అలా అదేంటంటే విభ్రమం చెందాడు ఆ సౌందర్యానికి చెంది, నేను ఇలా ఉంటే ఈవిడ వివాహం చేసుకోదని ఒక రాజపురుషుడి వేషంలో వెళ్ళి నేను వివాహం చేసుకుంటానని అడిగాట.
అంటే వేషమే మార్చేశాడు.
మార్చేశాడు. వాళ్ళకి అసురులకి ఏమంటే మాయా రూపాలు వస్తూ ఉంటాయి కదా, కామరూపిణులు అంటారు కదా వాళ్ళని, వాళ్ళు కోరుకున్న రూపం వచ్చేస్తుంది.
మాయారూపాలంటే.
అలాగే హిడింబాసుడు కూతురు రాక్షసిగా ఉండి భీముడి దగ్గరికి మంచి అందగత్తగా వెళ్తుంది. అలా వాళ్ళు కోరుకున్న రూపం కామరూపాలు అనమాట. వాళ్ళు ఏ రూపం కోరుకుంటే ఆ రూపం వస్తుంది వాళ్ళకి. శూర్పణఖ కూడా అంతే కదండి, అందమైన స్త్రీగా రాముడి దగ్గరికి ఒయ్యారాలు పోతూ వెళ్తుంది.
అంతేగా. స్త్రీగా వచ్చేది.
ఆ రూపం కోరుకుంటే వాళ్ళకి వచ్చేస్తుంది.
అవునవును.
అలా కామరూపే ధారిణులైనటువంటి రాక్షసులు ఈ ఎలా రూపంగా ఉంటే అలా వెళ్తూ ఉంటారు. అమ్మవారు వెంటనే గచ్చ గచ్చ పాతాళ అందట. ఆవిడేమీ అనలేదు వాడిని. నువ్వు పాతాళలోకానికి వెళ్తావు లేరా, నువ్వు నన్నే ప్రేమించి వివాహం చేసుకోమని అడుగుతావా నువ్వు, గచ్చ గచ్చ పాతాళ అందట అని.
ఆమెకి తెలియని అంటే ఏముంటాయి, వాడు ఎన్ని రూపాలు మారుస్తాయి ఏమిటి?
ఏముంటుంది, ఎన్ని రూపాలు మారుస్తే ఏంటి,
రాక్షసమాయ ఒక లెక్క ఆమెకి.
అది రాక్షసమాయ ఒక లెక్క ఆవిడికి. అందుకని ఆవిడ ఏం చేసిందట, వెంటనే యుద్ధానికి తలపడింది. నువ్వు పాతాళలోకానికి వెళ్ళిపోవాల్సిందే అని. ఆ యుద్ధంలో ఆవిడ అంత మదోన్మత్తుడైనటువంటి ఆ మహిషుణ్ణి సంహరించటానికి ఆవిడ, అంటే దేవి భాగవతంలో ఈ కథలన్నీ వస్తాయండి, ఒక బంగారు పాత్రలో మధువు సేవించాల్సి వచ్చింది అమ్మవారు. బంగారు పాత్రలో మధువు సేవించి అప్పుడు ఈ రాక్షస సంహారం చేసింది.
బంగారు పాత్రలో.
అంటే బంగారు పాత్రలో మధువు సేవించటం అనే విషయాన్ని అమ్మవారి విషయంలో ఎందుకు చెప్పారంటే, మాధ్వీపానాలస మత్త మాతృకావర్ణ రూపిణి లలితా సహస్రంలో చెప్పని చెప్పారు.
అవును, మన లలిత సహస్రంలో ఉంది. అవునండి.
మాధ్వీపానాలస అంటే ఆ మాధ్వీ అని అంటే అదొక పండు పేరు. ఆ పండు నుంచి వచ్చిన రసం తాగటం వలన ఏదో మన వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడులాగా మత్తుమందు పదార్థాలు కాదు, ఒళ్ళంతా ఉత్తేజితమై బలాన్ని బాగా ప్రేరేపిస్తాయి.
పండు. మాధ్వీపాన.
అంటే రాక్షస బలం ముందర దేవతా బలం ఎదుర్కొని సమంగా జయించాలి అంటే వీళ్ళకి కొంత ఆహార నియమాలు కొన్ని ఉంటాయి. అవి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బాక్సర్స్ వీళ్ళు చూడండి, బాగా జీడిపప్పులు ధాన్యాలు అవి తిని బాగా ఒళ్ళు, డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా
ఇప్పుడు డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదండి, ఒక జబ్బు వచ్చిందంటే మీరు ఈ ఆహారం ఎక్కువ తీసుకోండి, ఇది తీసుకుంటేనే బాగుంటుందని చెప్తారు.
ఎక్కువ తీసుకోవాలి అని, ఐరన్ ఉన్నదో విటమిన్స్ ఉన్నదో ఏదో చెప్తారు కదా. అలాగే అమ్మవారు కూడా ఏంటంటే ఈ మహిషాసుర మర్దనం చెయ్యటానికి ఒక బంగారు పాత్రలో మధువు తీసుకొని ఆవిడ సేవించి ఆ మధువు యొక్క ఉత్తేజంతో ఆ రాక్షసుని సంహరించేసిందట.
అబ్బా.
అప్పుడు మహిషాసురుడు ఎప్పుడైతే సంహరింపబడ్డాడో అమ్మవారి చేత, వాడు గిల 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 కొట్టుకుని వెళ్తే నీకు అసలు భూమి మీద నీకు ఉండే అవకాశం లేకుండా చేస్తాను, నువ్వు పాతాళానికి వెళ్ళిపో అని చెప్పి పాతాళానికి పంపించేసింది.
అర్హత లేదు, అర్హత లేదు. మరి అమ్మవారినే కోరుకున్నాడు అంటే ఎంత దుష్టుడు, దుర్మార్గుడు.
కోరుకుని వాడు అంతటి చేత, అందుకని దేవతాలోకం కాదు కనీసం భూలోకంలో కూడా వాడిని ఉండనివ్వలే, పాతాళలోకాన్ని అత పాతాళం అంటారు అది.
పాతాళంకే అధ పాతాళం అంటారు చూడండి.
అప్పటి నుంచి రాక్షసులందరూ మహిషాసురుడిని కిందకు పంపించేసిందని చెప్పి భయానికి రాక్షసులందరూ పాతాళలోకానికి వెళ్ళిపోయారు. ఇప్పటికీ మనకి పురాణ కథలు తిరగేస్తే దాంట్లో భూగోళ వర్ణన వస్తుందండి.
రాక్షసులందరూ.
ప్రతి పురాణంలోనూ ముందు భూగోళ వర్ణన వస్తుంది. దాంట్లో పూర్వకాలం అంటే బంగారు, వెండి, రాగి, ఇత్తడి, తుత్తునీయలు ఇలా ఒక్కొక్క లేయర్ ఉంటుంది భూమిలో.
హ్మ్.
ముందు బంగారు, సువర్ణ భూమి ఎలా ఉంది, రజత భూమి ఎలా ఉంది మనకు వస్తూ ఉంటాయి కదా.
ఆ! ఆ! ఆ!
అవన్నీ ఆ భూముల పొరలన్నిటినీ తొలగించుకొని చాలా కిందకి వెళ్ళిపోయాక కేవలము ఇనుము తప్ప ఇంకేమీ దొరకనటువంటి ఒక చీకటి ప్రదేశమే పాతాళం అని చెప్తారు పురాణాల ప్రకారం.
హ్మ్. హ్మ్.
అటువంటి చిమ్మ చీకటి ఉన్నటువంటి పాతాళ లోకానికి ఈ మహిషాసురుని అమ్మవారు పంపించేసరికి రాక్షసులందరూ కూడా భయపడి పాతాళానికి వెళ్ళిపోయారట.
హ్మ్.
ఆ పాతాళానికి వెళ్ళిపోబట్టే ఇప్పుడు మనకి ద్వాపర యుగం తర్వాత కలియుగం వచ్చేసరికి రాక్షసులు ఎవరు మనకి కనిపించరు.
ఆ! ఆ!
మానవ జాతి తప్ప మనకి రాక్షస జాతి కనిపించదు. అప్పట్లో మానవ జాతి, రాక్షస జాతి రెండు ఉండేవారు.
రెండుండేయి.
ద్వాపర యుగంలో ఉంది, త్రేతాయుగంలో కూడా ఉంది. ఇప్పుడు ఎందుకు లేరు అంటే అమ్మవారు మనకి ఇంత మేలు చేసింది.
హ్మ్.
ఇప్పుడు కూడా ఇలా కొమ్ములు పెట్టుకొని మహిషాసురులు వస్తే చచ్చిపోయేవాళ్ళం మనందరం. ఉన్న మగవాళ్ళతోనే చచ్చిపోతున్నారు స్త్రీలు, ఇంకా రాక్షసులు కూడా వస్తే ఏమవుతారు.
అవునవునండి. <laughs> అవును. ఇంకేదైనా ఉందా?
కాకపోతే కలియుగం కనుక ఆ రాక్షసులందరూ అమ్మవారి చేత సంహరింపబడ్డ వాళ్ళందరూ కూడా పురుష రూపంలో ఇప్పుడు శుభ్రంగా ఆవిర్భవించి అసుర లక్షణాలతోనే ఉంటున్నారు.
ఆ! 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 అసుర లక్షణాలు.
అంటే కేవలం పురుష లక్షణాలనే మనం చెప్పక్కర్లా, స్త్రీలల్లో కూడా అసుర లక్షణాలు ప్రవేశించి, అంటే అశుభ లక్షణాలు అసుర లక్షణాలు కూడా ప్రవేశించి స్త్రీత్వానికి, స్త్రీ జాతికి కూడా ఆ గౌరవభంగం కలిగిస్తూ స్త్రీ జాతి తలదించుకునేలాగా ప్రవర్తిస్తున్న స్త్రీలని రోజు పేపర్లలో మనం చూస్తున్నాం.
హ్మ్. అసుర లక్షణాలు. హ్మ్. అవునండి.
అంటే అమ్మవారు రాక్షసులందరినీ, అంటే స్త్రీ రాక్షసులని, పురుష రాక్షసుల్ని కూడా పాతాళానికి పంపించిన ఆ మరణించిన వాళ్ళ ఆత్మ మానవ శరీరంలో ప్రవేశించి వాళ్ళకి రాక్షస బుద్ధిని, రాక్షస రీతిని కల్పించింది.
హ్మ్. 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 మనము అవతల వాళ్ళని ఏమి చేయకపోయినా అకారణంగా మన మీద ద్వేషం ఉంటదండి కొందరికి.
అకారణ ద్వేషమును కూతురు తల్లిని హత్య చేయించడం మనం ఎక్కడన్నా చూసామండి?
కూతురు తల్లిని హత్య చేస్తా ప్రేమికుడి కోసం.
ప్రేమికుడి కోసం
ఎంత అన్యాయం అండి.
ఆ లవర్ని వద్దందని ఆ కూతురు తల్లిని కత్తిపోట్లు పొడిపించి ఆ లవర్ చేత చంపేసింది.
ఆ!
మరి ఆ అమ్మాయిలో అసుర లక్షణాలు కాక అమ్మాయి లక్షణాలు ఎక్కడున్నాయి?
అబ్బబ్బబ్బబ్బబ్బా! ఇంకేమిటి? ఆ! ఆడపిల్ల లక్షణాలు ఎక్కడున్నాయి?
ఇటువంటివన్నీ మనం పేపర్లలో చదువుతుంటే రాక్షసులు ఎక్కడికి పోలేదు, మానవ రూపంలో ఉన్నారు అని మనకు అర్థమవుతూనే ఉంటుంది.
హ్మ్.
అంటే అమ్మవారు రాక్షస జాతిని అంతం చేసింది కానీ రాక్షస లక్షణాలని ఆవిడ చెయ్యలేదు.
హ్మ్. చేయలేదు.
పూర్వజన్మ పాపం అంతా అనుభవించాలంటే ఆ రాక్షస లక్షణాలతో పుట్టి ఆడవాళ్ళు కూడా అంత భీకరంగానూ ప్రవర్తిస్తున్నారు.
హ్మ్. పాపము, పుణ్యము.
స్త్రీ అనేది స్త్రీత్వంతో వాళ్ళ జాతిని నిలబెట్టుకుంటే చాలు, మనకు అంతవరకు చాలు.
చాలు.
కానీ అలా కాకుండా స్త్రీత్వాన్ని కోల్పోయేటువంటి లక్షణాలతో స్త్రీలు ప్రవర్తిస్తుంటే అది స్త్రీ జాతికే అవమానంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
కాకపోతే వారి వారి సంస్కారాలు, పూర్వజన్మ సుకృతం బట్టి వాళ్ళు పాపం బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు.
పా
మనం ఏం చేయలేం కదండి.
మళ్ళీ పాపం మూట కట్టుకుంటమే కదా!
పాపం మూట కట్టు మనం ప్రేక్షక పాత్రలోనే మిగిలిపోవాల్సి వస్తుంది. ఎందుకనంటే స్త్రీలు వాళ్ళ వాదనే వేరుగా చెప్తున్నారు.
మిగిలిపోవాల్సొస్తది.
స్త్రీవాదనం స్త్రీవాదం అని చెప్పి వాళ్ళ వాదనే చాలా భిన్నంగా ఉంటుంది.
హ్మ్.
అందుకని వాళ్ళకి కూడా ఏంటంటే ఒక కనువిప్పు కలిగేలాగా కాలం మారుతుంది, ఇలాగే ఉండదు ఎప్పుడు.
ఉండదు.
ఇదివరకు పురుషుల్ని మాత్రమే అనుకునేవాళ్ళం, ఇప్పుడు స్త్రీలు కూడా అలాగే తయారయ్యారు.
అప్పుడు స్త్రీలు కూడా తయారు.
కనుక మనం పురుషుల్ని ఇప్పుడు నిందించే అవకాశం కోల్పోయాం ఒక రకంగా.
అవునండి.
స్త్రీలందరూ కూడా ఈ రకంగా ప్రవర్తించడంతో
ఏమండి, పాపపుణ్యాలు ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయండి.
వెంటాడుతూనే ఉంటాయి.
ఇవాళ మనం ఏదో చేశాం కదా అని కాదు, రేపొద్దున ఆ పాపం సంచిత కర్మలతోనే పుడతాము.
అంతే కదా,
మళ్ళీ ఏ జన్మలు వస్తాయో, ఏ రకంగా బాధలు పడతావో కొంచెం విచక్షణతో అది ఆలోచిస్తే అందరి జీవితాలు స్వర్గాలం అవుద్ది.
అంతే అంతే అంతే
అంతే కదండి. అది ఏ ఏ మనిషికి ఆ మనిషి అనుకోవాలి, ఒకళ్ళు చెప్తే వచ్చే ఇది కాదు, వాళ్ళు మనస్ఫూర్తిగా మారాలి.
అనుకోవాలి, ఆలోచించుకోవాలి. కాదు మారాలి అంతే.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.